నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాల ఉన్నత పాఠశాలలో శనివారం జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించారు. ఈ స ఈ యొక్క కార్యక్రమానికి మార్కాపురం ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన ప్రదర్శన ప్రారంభించిన అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పలు శాస్త్ర పరిజ్ఞానాలను పరిశీలించారు. ఎగ్జిబిషన్లో విద్యార్థులు పలు అంశాల గురించి, అవి ఏ విధంగా పనిచేస్తున్న విషయాన్ని ఎమ్మెల్యే కేపీ నాగార్జునకి వివరించారు. ఎమ్మెల్యే కేపీతో పాటు కార్యక్రమంలో DO Subbarao, deputy Chandramouleswararao, స్థానిక పాఠశాల హెచ్ఎం మునగాల చంద్రశేఖర్ రెడ్డి, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు. సీనియర్ ఉపాధ్యాయులు నాగ జగన్నాథ్ కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తాము చేసిన ప్రయోగాలను ఎమ్మెల్యేకి తదితరులకు వివరించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం ఎంపీడీఓ తోట చందన, డిఎల్డిఓ సాయి కుమార్ కూడా పాల్గొని విద్యార్థుల ప్రదర్శనలను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ చిన్ననాటి నుండే విద్య పట్ల మక్కువతో ఉండాలని, ప్రయోగాలను చేయడం ద్వారా విద్యను బాగా అభ్యసించవచ్చన్నారు. నూతన ఆవిష్కరణలకు ఇప్పటి నుండే పునాది పడాలంటూ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. విద్యార్థులు తాము చేసిన ప్రయోగాలను బాగా వివరిస్తున్నారని కితాబిచ్చారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ స్థాయిలో చేపట్టాలని సందర్భంగా నిర్వాహకులు తెలియజేశారు.
My name is Sheikh Muhammad Ali. I am studying philosopher. He is very familiar with this theorem named as Pythagorean theorem, which is used to find the hypotenuse of the right angle triangle. Sir, in a right angle triangle, sum of squares of two sides of the triangle is equal to the square of the hypotenuse. Sir, do you know there are there are more than seven hundred proofs of the Pythagorean theorems? Today we will discuss about the three proofs of the Pythagorean.
Thank you for watching Agni News.